హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to Devi vlogs. ఇది సుబ్రహ్మణ్య షష్ఠి రోజున వీడియో అండి. కుదిరితే వీడియోని చివరి దాకా చూసి నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గుడికి వెళ్దాం అనుకుంటున్నాం కాబట్టి ముందు నా రొటీన్ కంప్లీట్ అయిన తర్వాత ఫస్ట్ వేడి నీళ్ళు అయితే పెట్టండి. ఒకరి తర్వాత ఒకళ్ళు స్నానం చేయాలి కదా, నా పని పూర్తయ్యే లోపల వేడి నీళ్ళు కాగి రెడీగా ఉంటాయన్నమాట. ఈలోపు నేను ఇల్లు శుభ్రం చేస్తున్నాను. ముందు రోజు ఈవినింగ్ నేను ఇల్లు మాప్ పెట్టాను కాబట్టి నేను ఇప్పుడు నార్మల్గానే తుడుస్తున్నాను. మా ఇంటికి టూ సైడ్స్ అయితే రోడ్స్ ఉంటాయండి, కాబట్టి ఎక్కువగా దుమ్ము వస్తూ ఉంటుంది. హాల్లో ఎక్కువగా పిల్లలు ఆడుతూ ఉంటారు కాబట్టి అక్కడే ఎక్కువ దుమ్ముగా ఉంటుంది. అలాగే డోర్ మ్యాట్స్ అవి తీసేసి బయట దులిపేసిన తర్వాత అవి తీసి కొత్తవి వేస్తున్నాను. కిచెన్లో వంట చేయడానికి నిలబడే ప్లేస్లో కూడా ఒకటి వేశాను. ఎక్కువసేపు నిలబడి ఉంటాం కాబట్టి పాదాలకి హార్డ్గా అనిపించదు. అలాగే కిచెన్లో ఏదైనా వాటర్ డ్రాప్స్ పడ్డా వెంటనే తుడుచుకోవడానికి ఉంటుంది. స్నానం చేసి నీళ్లు పట్టి ప్రసాదాలకి రెడీ చేస్తున్నాను. నాగుల చవితికి పుట్ట దగ్గరికి వెళ్ళలేకపోయాం కాబట్టి
మేము ఇప్పుడు వెళ్ళే గుళ్ళో ఒక పొట్టు ఉంటుంది, అందుకని చలిమిడి చిమ్మిలి కూడా తీసుకెళ్తున్నాను.
బెల్లం కొంచెం హార్డ్గా ఉంది. ఇలా బెల్లం హార్డ్గా ఉన్నప్పుడు తురమడానికి కాస్త ఎక్కువ టైం పడుతుంది కాబట్టి నేనైతే ఇలా కవర్లో పెట్టి ఏదైనా బరువైన వస్తువుతో కానీ ఇలా పప్పు గుత్తితో కానీ గట్టిగా కొడుతూ ఉంటాను. చిన్న చిన్న లంప్స్ ఉన్నా కూడా ఆల్మోస్ట్ మ్యాష్ అవుతుంది. నువ్వులు బెల్లం ఒకేసారి వేసినట్టయితే బెల్లంలో ఉండే జిగురికి మిక్సీ టైట్గా ఉండి తిరగదండి. కాబట్టి రెండు మూడు సార్లు పల్స్ ఇచ్చినట్టుగా నువ్వుల్ని పౌడర్ చేసుకుని అది పక్కన పెట్టుకున్న తర్వాత బెల్లం కూడా వేసి తర్వాత రెండింటిని కలిపి మిక్సీ పట్టినట్టయితే
రెండు మంచిగా మిక్స్ అవుతాయి. నేను చిమ్లీని కొంచెం ఎక్కువగానే చేశాను. వింటర్లో నువ్వుల్ని తీసుకోవడం వల్ల బాడీలో తగినంత హీట్ ప్రొడ్యూస్ అవుతుంది. వింటర్లో డైజెషన్ ప్రాసెస్ కూడా స్లోగా ఉంటుంది కాబట్టి నువ్వుల్ని తీసుకోవడం వల్ల అరుగుదల అనేది కూడా బాగుంటుంది. చలిమిడిని తయారు చేయడానికి కొంచెం బియ్యం పిండిని తీసుకున్నాను. తగినంత బెల్లం వేసి ముందుగా గట్టిగా ప్రెస్ చేస్తూ ఇంటిని మిక్స్ చేసిన తర్వాత వాటర్ యాడ్ చేయడం వల్ల కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఫస్ట్ టైం నేను ఈ చలిమిడిని చేసినప్పుడు నాకు తెలియక ఫస్ట్ వాటర్ కూడా యాడ్ చేశాను. దానివల్ల చాలా లూజ్గా అయిపోయింది. అప్పటి నుంచి రెండు మిక్స్ చేసిన తర్వాత వాటర్ని యాడ్ చేస్తూ ఉంటాను. సారి పెట్టినప్పుడు చాలామంది చలిమిడిని పెడతారు కదా, ఆ చలిమిడి కానీ ఇలా చలిమిడి మనం చేసుకున్నప్పుడు కానీ మిగిలినట్టయితే మనం దాన్ని అట్టు కింద కూడా వేసుకోవచ్చు. ఇంత బిజీగా గుడికి వెళ్ళడానికి రెడీ అవుతుంటే ఇప్పుడే నెయిల్ పాలిష్ వేయమని మా అమ్మాయి అడుగుతోంది. ఇంకా తనకి నెయిల్ పాలిష్ వేసి గుడికి కావాల్సిన సామాన్ అయితే సర్దుతున్నాను.
పుట్ట దగ్గర పూజ చేసుకుని గుళ్ళో దర్శనం కూడా అయిన తర్వాత ఈ ఇయర్ షష్ఠి మనకి ముందు రోజే వచ్చింది కాబట్టి ముందు రోజు నైట్ కళ్యాణం అయితే చేశారు. అక్కడ కూడా దర్శనం చేసుకుని ఇంటికి వచ్చేసాం. రాగానే ముందన్నీ బయటికి తీసి కడగాల్సినవన్నీ షింక్ దగ్గర పెట్టాను. పట్టుకెళ్ళిన కవర్కి లోపల సైడు పసుపు కుంకుమ అంటుకున్నాయి. దీన్ని వాష్ చేయాలి. అంతవరకు దీన్ని ఎండలో హ్యాంగ్ చేశాను. అలాగే పసుపు కుంకుమ గంధం అన్నీ వేసి పెట్టుకెళ్ళిన బాక్స్కి కూడా ఆయిల్ ఎక్కువగా అయింది కాబట్టి అవన్నీ తీసి ఆ బాక్స్ని కడిగి బయట ఎండలో పెట్టాను. మా అమ్మాయికి అలాగే మా హస్బెండ్కి కూడా టిఫిన్ పెట్టేశాను. వాళ్ళ టిఫిన్ అయిపోయింది. ఇప్పుడు పాలు అనేవి కాచడానికి గిన్నెలో వేసి నేను టిఫిన్ చేసుకోవడానికి ఇడ్లీ వేసుకుంటున్నాను. ఇక్కడ సాల్ట్ని రీఫిల్ చేస్తున్నాను. ఆ కట్ చేసిన ప్యాకెట్కి కొంచెం హీట్ చూపించి ప్రెస్ చేస్తే లీక్ అవ్వకుండా క్లోజ్ అయిపోతుంది. ఇడ్లీ కోసం ముందుగానే వాటర్ని బాయిల్ చేయడానికి పెట్టాను. బ్యాటర్లో కొంచెం సాల్ట్ కలిపి నా కోసం మాత్రమే కాబట్టి ఒక్క రేకు మాత్రమే ఇడ్లీలు వేస్తున్నాను. ఆల్రెడీ వాటర్ బాయిల్ అయ్యి ఉన్నాయి కాబట్టి టూ టు ఫోర్ మినిట్స్లో అయితే ఇడ్లీ రెడీ అయిపోతుంది. తర్వాత ఒక టూ మినిట్స్ లీవ్ చేసి ఇడ్లీ తీసుకున్నట్టయితే పర్ఫెక్ట్గా వస్తాయి. ఈలోపు నేను గుడి దగ్గరికి పెట్టుకెళ్ళిన ప్రసాదం గిన్నెలో అవి కడిగేస్తున్నాను. ఒకసారి పని ఎంత జాగ్రత్తగా చేస్తున్నా ఇలానే హడావిడి అవుతుంది. పాలన్నీ పైకి పొంగాయి. అదంతా వెంటనే తీసి క్లీన్ చేయకపోతే నల్లగా మాడిపోయి ఆ తర్వాత క్లీన్ చేయడం చాలా కష్టం అవుతుంది. పాలు పొంగినప్పుడు వెంటనే క్లీన్ చేసేస్తే ఈజీగా అనిపిస్తుంది. మార్నింగ్ వెళ్ళేటప్పుడు పక్కన పెట్టేసి వెళ్ళాం కదా, ఆ చిమ్లీని చిన్న చిన్న ఉండలుగా చేసి ఒక బాక్స్లో పెడుతున్నాను. పిల్లలకి స్నాక్స్గా ఇలాంటివి ఇస్తే హెల్తీగాను ఉంటుంది, చేయడం కూడా చాలా ఈజీ. తర్వాత ఇక్కడ లంచ్ ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేశాను. ముద్దపప్పు చారు ఏదైనా ఫ్రై చేద్దామని అనుకుంటున్నాను.
ఈ ఆకులు నేను స్కూల్కి వెళ్ళే టైంలో ఎక్కువగా బుక్స్లో పెట్టుకుంటూ ఉండేదాన్ని. నేను గుడికి వెళ్ళినప్పుడు ఇవి కనిపించాయి, మంచిగా అనిపించింది. కొన్ని తెచ్చి ఇలా బుక్లో పెట్టాను. స్వాములు కొండకు వెళ్తున్నారు కదండి, ఒకరు వచ్చేటప్పుడు తీసుకొచ్చి ఇచ్చారు ఇది. తులసి కోట కూడా దీపారాధనకి చాలా బాగుంటుంది. అలాగే ఈవినింగ్ అయిన తర్వాత షష్ఠికి మా ఊరికి దగ్గరలో తీర్థం పెడతారండి, అక్కడికైతే వెళ్తున్నాము. ఫస్ట్ డే కదండి, రష్ చాలా ఎక్కువగా ఉంది. నెక్స్ట్ సండే అయితే ఇంకా ఎక్కువగా ఉంటుంది. నాకెందుకో హైట్లు చూస్తుంటే కొంచెం భయంగా అనిపిస్తుంది. మా అమ్మాయికి అలాంటి భయం ఏం లేదు, తను జెయింట్ వీల్ ఎక్కిందనమాట. అలాగే ఫస్ట్ టైం చాట్ కూడా ట్రై చేసింది. తను స్పైస్ ఎక్కువ తినదు, బట్ తనకి నచ్చింది. అలాగే మంచిగా ఎంజాయ్ చేసింది కూడా. ఇంటికి వచ్చేటప్పుడు చలి మాత్రం చాలా ఎక్కువగా అనిపించింది. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి. అలాగే నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.